తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నెల్లూరులో ప్రేమోన్మాది ఘాతుకం. పుట్టినరోజు నాడే యువతిని రూమ్ కి పిలిపించి దారుణంగా హత్య చేశాడు. మైథిలి ప్రియను చంపి చెల్లికి కాల్ చేశాడు నిందితుడు నిఖిల్. తమ మధ్య గొడవ జరగడంతో చంపేశానని నిఖిల్ చెప్తున్నాడు. మీ అక్కను చంపేశా, వచ్చి తీసుకెళ్లండి అంటూ కూడా చెప్పాడని మైథిలి ప్రియ సిస్టర్ సాహితీ చెప్తోంది. నిఖిల్ ప్రియ ఇద్దరు క్లాస్మేట్స్, మా అక్కను చంపి అక్కడే కూర్చున్నాడు అని కూడా సాహితీ చెప్తోంది. ఈ దారుణంలో చాలా మందిపై మాకు అనుమానాలు ఉన్నాయి అంటూ కూడా మైథిలి ప్రియ సిస్టర్ సాహితీ చెప్తుంది. నెల్లూరు నగరంలో బి ఫార్మసీ విద్యార్థిని మైథిలి ప్రియను ఆమె స్నేహితుడు నిఖిల్ కత్తితో పొడిచి దారుణంగా హత్య చేశాడు. కరెంట్ ఆఫీస్ సెంటర్లో జరిగిన ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. మాట్లాడాలని పిలిచి ఈ ఘాతుకానికి ఒడిగట్టిన నిఖిల్ అనంతరం పోలీస్ స్టేషన్లో లొంగిపోయినట్లుగా కూడా తెలుస్తోంది. నిందితుడు నిఖిల్, మృతురాలు మైథిలి ప్రియ రాపూరి మండలం చుట్టుపాలెం స్వాతి బి ఫార్మసీ కాలేజ్లో ఇద్దరు క్లాస్మేట్స్ అని కూడా తెలుస్తోంది. బెంగళూరులో జాబ్ చేస్తున్న మృతురాలు మైథిలి ప్రియ సెప్టెంబర్ ఆరున పుట్టినరోజు కావడంతో మూడో తేదీ నెల్లూరుకు వచ్చినట్లుగా తెలుస్తోంది. కాగా ఈ విషయం తెలిసి మాట్లాడాలి అని రూమ్ కి రమ్మంటే నిఖిల్ మైథిలికి ఫోన్ చేశాడు. రూమ్ కి వెళ్ళిన తర్వాత మైథిలిని నిఖిల్ కత్తితో పొడిచి చంపినట్లుగా తెలుస్తోంది. కాగా మైథిలిని హత్య చేసిన అనంతరం కూడా మృతురాలి చెల్లి సాహితీకి ఫోన్ చేసి రమ్మని పిలిచినట్లుగా కూడా తను చెప్తోంది. సాహితీ స్పాట్ కి వెళ్లేసరికి మెట్లపైనే మైథిలి ప్రియ మృతదేహం కనిపించడంతో ఒక్కసారిగా తను అవాక్కైంది. మైథిలికి తనకు గొడవ జరిగిందని అందుకే చంపేశారని సాహితీకి ఆ నిఖిల్ చెప్పినట్లుగా తెలుస్తోంది. తర్వాత దర్గామీటా పోలీస్ స్టేషన్ కు వెళ్లి లొంగిపోయినట్లుగా కూడా నిందితుడు తెలుస్తోంది. ప్రేమ పేరుతో వేధించి తన కుమార్తెను హత్య చేశాడని మృతురాలి తల్లి లక్ష్మి కూడా బోరున విలపిస్తోంది. కా ఇదిలా ఉంటే మైథిలి ప్రియను నిఖిల్ చాలా కాలంగా ప్రేమిస్తున్నానంటూ కూడా వెంట పడుతున్నట్లుగా కూడా తెలుస్తోంది. అయితే ఆమె ప్రేమకు నిరాకరించినందుకే నిందితుడు హతమార్చుంటాడని కూడా పోలీసులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మైథిలి ప్రియ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం నెల్లూరు జీజీహెచ్కి తరలించారు పోలీసులు. మైథిలి ప్రియ మృతితో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, స్నేహితులు కూడా కన్నీరు పున్నీరుగా విలపిస్తున్నారు. నిందితుడు నిఖిల్ పై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని మృతురాలి కుటుంబ సభ్యులు కూడా సభ్యులు అలాగే బంధువులు కూడా డిమాండ్ చేస్తున్నారు.
సిస్టర్ నా పెద్ద అక్క అవుతుంది. మీ ఇద్దరము. తను స్వాతి కాలేజ్ వెంకటాచలంలో B pharmacy four years complete తను గ్రాడ్యుయేటెడ్.
ఇంకా జాబ్ పర్పస్ మీద సర్చింగ్స్ లో బెంగళూరులో జాబ్ ఉంది అని చెప్పి జాబ్ పర్పస్ మీద అమెజాన్ లో వర్క్ చేస్తుంది.
వాడు అయిపోయినట్టుగానే ఉన్నాడేమో, కామ్గా అయిపోయాడేమో తెలియదు. కానీ వాడు పర్ఫెక్ట్ ఈ విధంగా అయిపోయింది.
ఇంకా సెప్టెంబర్ సిక్స్త్ తన బర్త్డే ఉంది, అందుకని సెప్టెంబర్ థర్డ్ తను నెల్లూరుకి వచ్చింది.
వాడు అరెస్ట్ చేశాడు. నా బిడ్డని నేను నచ్చుతుంది, నేను ప్రశాంతంగా బెంగళూరు జాబులు పంపిస్తున్నాను, ఇవన్నీ వద్దు, నా గుర్తు నేను దూరం వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిన మనిషి తన పుట్టినరోజు వచ్చింది.
ఇంకా సెప్టెంబర్ I mean బర్త్డే చూసుకొని ఇంకా వెళ్దాము అని అనుకునింది. అమ్మ ఈ నిన్న నైట్ అరౌండ్ ఇంకా లెవెన్ ఓ క్లాక్ కల్లా మేము తినేసి పడుకున్నాము.
వచ్చి మీ ఫ్రెండ్స్ కూడా మాట్లాడాలి, చేస్తాను.
అమ్మ ఇంకా వన్ ఫార్టీ సిక్స్ అప్పుడు నాకు మెలకు వచ్చి చూశాను, మా సిస్టర్ నా పక్కన లేదు.
ఏ కన్న తల్లికి ఇలాంటి బాధ వద్దు నా దేవుడా.
అమ్మాయినా ఫోన్ చేశాను, ఎక్కడున్నావు అంటే ఫ్రెండ్స్తో బయట ఉన్నాను, ఒక టెన్ మినిట్స్ లో వచ్చేస్తానని చెప్పింది.
నేను తట్టుకోలేక ఎదురుతున్నాను.
తొందరగా వచ్చాయని చెప్పాను.
ఇంత దారుణమైన ఎవరి కన్న తల్లి అసలు నేను కనుక ఈ రోజు నా జీవితంలో లేదు.
నేను మళ్ళీ నేను నిద్రపోయాను. ఇంకా త్రీ థర్టీ త్రీకి నాకు కాల్స్ కంటిన్యూస్ గా మిస్డ్ కాల్స్ వస్తా ఉంది. ఎవరని కాల్ అటెంప్ట్ చేశాను, నిఖిల్.
నేను తట్టుకోలేకపోతున్నాను.
ఏమైంది ఎందుకు అంటే మీ అక్క ఇక్కడ పడిపోయింది, మీ అమ్మకు మీ అమ్మకు ఫోన్ చేయండి, ఫోన్ చేసి వచ్చి తీసుకొని పోండి అని చెప్పాడు.
వీలుంటే ఉంటేనైనా వాడిని ఏమైనా చేయగలను. అలాంటి అవకాశం ఉంటే నాటకాలు పెట్టేది వాడు బ్రతుకున్నాడు.
అమ్మాయిన మా అమ్మకి ఎందుకు చేశారని చెప్పి నేను ముందు వెళ్ళి చూద్దామని చెప్పి కిందకు వెళ్ళాను.
ప్రేమిస్తే చంపేస్తారా?
అమ్మాయిన వెళ్ళి
చంపేస్తారా? కక్ష పెట్టుకుని మరి చంపేస్తారా?
అమ్మాయిన మెట్ల మీద ఎక్కి వెళ్ళి చూశాను.
వాడు ప్రేమించేది ఎవరికి తెలుసు?
అప్పటికే మళ్ళీ లేయనంగానే తన బాడీ అంతా కూల్ అయిపోయింది.
మా చెప్పాడా వాడు ఎదవా?
నాకు ఇంకా టెన్షన్కి ఏం అర్థం కాక ఏమైంది అని అడిగితే మీ ఇద్దరం గొడవ పెట్టుకున్నాము, నేనే కత్తితో పొడిచి చంపేశానని చెప్పి నాతోనే చెప్పాడు.
ఏమన్నా ఉంటే ఎందుకు నా బిడ్డని ఈ విధంగా చేయడం? చచ్చిన మనిషి ముందు నిందలు పాలు చేసి ఈ విధంగా ఎందుకు నా బిడ్డకి చావు కూడా
ఎవరా నిఖిల్ ఎవరమ్మా?
నిఖిల్ మా అక్క వాళ్ళ క్లాస్మేట్, తను బి ఫార్మసీ చదువుతున్నాడు, సేమ్ స్వాతి కాలేజ్ లోనే చదువుతున్నాడు, పేరు నిఖిల్.
లేకుండా ఎందుకు చేయడం? నాకు ఏదైనా ఉంటే న్యాయం చేయండి. వాడికి ఎంత ఎంత పెద్ద శిక్ష ఉంటే వాడికి ఏం లేదంటే నాకు అవకాశం వస్తుంది, నేనే వాడిని చంపేస్తాను.
ఆ అబ్బాయి నాతో చెప్పాడు, నా గొడవల వల్ల నేనే మీ అక్కని కత్తితో పొడిచి చంపేశానని చెప్పాడు.
ఏ కన్న తల్లికి ఏ చిన్న
అమ్మ ఏం అర్థం కాక కిందకు వచ్చి వేరే ఆంటీ వాళ్ళ హెల్ప్ తీసుకున్నాను. ఈ గ్యాప్ లో మా అమ్మకి మా నాన్నకి కాల్ చేసి బాబాయ్కి కాల్ చేశాను, వాళ్ళు బయలుదేరారు. ఈ గ్యాప్ లో వేరే ఆంటీ హెల్ప్ తీసుకొని ఆంటీ ఇలా జరిగింది రండి అనగానే ఆంటీ చిన్నగా నేను వెళ్ళి చూసాము. అప్పటికి కూడా అక్కడే కూర్చో ఉన్నాడు. ఇంకా కాల్ చేస్తా ఉండేసరికి ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు. దయచేసి ఈ హత్యలో మా వాడు అబ్బాయి చెయ్యి ఒక్కడే లేదు, చాలా మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు, చాలా మంది మీద మాకు అనుమానంగా ఉంది. దయచేసి న్యాయం చేయండి.